Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? Ace of Pentacles, Six of Cups, Nine of Swords, the Hierophant, okay, Temperance, Five of Cups, Five of Wands, Ten of Wands, Judgment, the World, Nine of Wands. Me person current energies. Okay, Ace of Cups, Queen of Swords, Strength, Ace of Swords, Four of Cups, the Chariot, Five of Pentacles, King of Swords. Okay, me person కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అంటే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. Six of Cups, మీ పర్సన్ మిమ్మల్ని టూ మచ్గా మిస్ అవుతున్నారు, చాలా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. సో ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అంటే సిచ్యువేషన్ అయితే నాకు కొంచెం సేమ్ కనిపిస్తుంది, బట్ మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు ఇక్కడ. ఓకే, ఎవరైతే మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయకుండా మీ కప్ని రిజెక్ట్ చేసి మీ పర్సన్ వదిలి మిమ్మల్ని వెళ్ళిపోయారో, మీ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ వేశారో, ఎవరైతే మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయకుండా, మీ ప్రేమని యాక్సెప్ట్ చేయకుండా, అంటే ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వకుండా, మీ ప్రేమకి తను కమిట్మెంట్ ఇవ్వలేకుండా తను బ్యాక్ స్టెప్ వేశారో, వెళ్ళారో, వారు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మీ కప్ని యాక్సెప్ట్ చేయకుండా ఇక్కడ రిజెక్ట్ చేసి తను బ్యాక్ స్టెప్ వేశారో ఆ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇక్కడ తను ఎందుకు వెళ్ళారు అనేది నేను చెప్తాను క్లారిటీ.
ఫస్ట్లో తను చాలా ప్రాక్టికల్గా ఆలోచించారు ఈ రిలేషన్ గురించి. అంటే చాలా సీరియస్నెస్ లేదు, సీరియస్నెస్ అనేది తక్కువ, ఎమోషనల్స్ అనేది తక్కువ. అండ్ ఈ రిలేషన్ పరంగా సీరియస్నెస్ అనేది తక్కువ, ఎమోషనల్స్ తక్కువ, ప్రాక్టికల్గా ఆలోచించారు తను మొత్తం ఈ రిలేషన్ పరంగా. ఓకేనా? ప్రాక్టికల్గా ఆలోచించి ఈ రిలేషన్లో అంత సీరియస్ తీసుకోకుండా తను మీ కప్ని రిజెక్ట్ చేసి తను ఈ రిలేషన్ నుంచి ఒక్కవే చేశారు. ఇప్పుడు తను తిరిగి మళ్ళీ ఈ రిలేషన్లోకి రావాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ మీ దగ్గరికి ఎందుకు రావాలనుకుంటున్నారు? తను ఏ సిచ్యువేషన్స్ వల్ల నేను బయటికి వెళ్ళిపోయాను అనే విషయాన్ని మీకు క్లారిటీ ఇవ్వడానికి రావాలనుకుంటున్నారు. కానీ మీ దగ్గరికి రావటానికి తనకి స్ట్రెంగ్త్ సరిపోవటం లేదు. ఎందుకు అంటే ఇప్పుడు మీరు కూడా తను కింగ్ ఆఫ్ సోర్డ్స్ అయ్యి తను ప్రాక్టికల్గా ఆలోచించాడు, కానీ ఈ రిలేషన్ గురించి ఎమోషనల్స్ పెట్టి ఎమోషనల్గా ఆలోచించలే. మీరు ఏమైపోతారు, ఈ క్షణంలో నేను కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను, మేమిద్దరం లవ్ చేసుకున్నాము, మాట ఇచ్చాను, మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాము, ఇవన్నీ ఏమి ఆలోచించకుండా ఏ సిచ్యువేషన్ అయితే తనకి వర్కౌట్ అవ్వలేదో ఆ సిచ్యువేషన్ ఇప్పుడు మీ కప్ని యాక్సెప్ట్ చేయకుండా వెళ్ళిపోయారు. అంటే ప్రాక్టికల్గా ఆలోచించుకుని వెళ్ళిపోయారు ఈ రిలేషన్ నుంచి. ఇప్పుడు తను ఇక్కడ ఎందుకు వెళ్ళాను అనే విషయాన్ని మీకు క్లారిటీ ఇవ్వటానికి తను అసలు మీ రిలేషన్లోకి రావాలనుకుంటున్నారు, క్లారిటీ ఇవ్వడానికి రావాలనుకున్నారు. కానీ తనకి ధైర్యం సరిపోవటం లేదు. ఎందుకు? ఇప్పుడు మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అయ్యారు, అర్థమవుతుందా? తను కింగ్ ఆఫ్ సోర్డ్స్ అయ్యి ఈ రిలేషన్ గురించి ఎమోషనల్స్గా ఆలోచించకుండా ఇక్కడ మీరు ఏమైపోతారు, ఇక్కడ ఇన్ని రోజులు మేము మాట్లాడుకున్నాము, ప్రేమించుకున్నాము, ఏ కమిట్మెంట్ ఇవ్వాలనుకున్నాను, కానీ నా పరిస్థితులు తనకి కమిట్మెంట్ ఇవ్వలేకుండా చేసినాయి. ఒక ఫ్యామిలీ వల్ల కానీ లేకపోతే తనలో ఉన్న ఈగో యాటిట్యూడ్ వల్ల మిమ్మల్ని ఏడిపించడానికి అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళటం కానీ ఇలా చేసిన ఈ పర్సన్, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన ఈ పర్సన్ మళ్ళీ తిరిగి రావటానికి తనకి ధైర్యం సరిపోవటలేదు. వచ్చి మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు, బట్ ధైర్యం ఎందుకు సరిపోవట్లేదంటే ఇప్పుడు మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్లో ఉన్నారు, క్వీన్ ఆఫ్ కప్లో లేరు, ఎమోషనల్ పర్సన్గా లేరు, కేరింగ్ మదర్లా లేరు. ఇక్కడ ఓకేలే ఏది చెప్పినా పర్వాలేదులే అడ్జస్ట్ అయిపోతారు అలా లేరు. ఇప్పుడు మీరు సరే ఏది చెప్పినా సరే తల ఊపేసి ఓకేలే ఓకేలే పర్లేదులే పర్లేదులే ఎట్లా అడ్జస్ట్ అయిపోయి పర్సన్లా లేరు ఇప్పుడు మీరు. ఇప్పుడు మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్లా మారారు. సో అందుకనే వెళ్ళిపోయిన పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు.
ఆ పర్సన్ ఫస్ట్లో ఎలా వెళ్ళారు? చాలా ప్రాక్టికల్గా ఆలోచించారు, కానీ ఈ రిలేషన్ గురించి తన ఎమోషన్స్ని పెట్టి ఆలోచించలేదు. ఓకే, ఏమైపోతుంది, నేను ఇన్ని మాటలు మాట్లాడాను, ఇంత ప్రేమ చూపించుకున్నాము, ఒకరికొకరు ఇంత ఇంత దగ్గర అయ్యాము, ఇప్పుడు నేను సడన్గా బయటికి తనను వదిలి వెళ్ళిపోతే అసలు ఏమైపోతుందనే ఆలోచన లేకుండా ప్రాక్టికల్గా ఆలోచించుకుని, తన కెరియర్ గురించి ఆలోచించుకుని, తన ఫ్యామిలీ గురించి ఆలోచించుకుని, తన ఈగో యాటిట్యూడ్ని చూపించుకుని ఈ రిలేషన్లో మీ కప్ని యాక్సెప్ట్ చేయకుండా బయటికి వెళ్ళిపోయిన ఈ పర్సన్ ఇప్పుడు తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, వచ్చి మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. కానీ మీ దగ్గర స్ట్రెంగ్త్, మీ దగ్గరికి రావడానికి తనకి స్ట్రెంగ్త్ సరిపోవటలేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రాక్టికల్ పర్సన్ అయిపోయారు. ఇక్కడ ఎమోషనల్స్ కన్నా మీరు ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీరు మీకోసం స్టాండ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు నిలదీయటానికి రెడీగా ఉన్నారనమాట. ఎందుకు ఇలా చేశావు, ఏ కారణాల వల్ల నువ్వు ఇలా చేశావు, నన్ను ఇంత బాధ పెట్టడానికి కారణం ఏంటి అని నిలదీయటానికి రెడీగా ఉన్నారు మీరు. సో తనకి అందుకని ధైర్యం సరిపోవటలేదు. మీకు మీ దగ్గరికి వచ్చి తను క్లారిటీ ఇవ్వటానికి తనకి ధైర్యం ఎందుకు సరిపోవటలేదంటే ఇప్పుడు మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్లా మారిపోయారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎలా ఉంటుంది? ఆర్గ్యుమెంట్ రెడీ, I'm ready అట్లా ఉంటుంది అనమాట. ఆర్గ్యుమెంట్ చేయటానికి రెడీ. ఎందుకు ఇలా చేసావు, క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్, ఇంకా అవతల వాళ్ళకి ఊపిరి ఆడినంత క్వశ్చన్స్ వేసి ఆర్గ్యుమెంట్ చేయగలదనమాట క్వీన్ ఆఫ్ సోర్డ్స్. అండ్ ఇక్కడ ప్రాక్టికల్స్ ఎక్కువ ఉంటుంది, ఎమోషన్స్ ఉండవు. ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కానీ కింగ్ ఆఫ్ సోర్డ్స్ కానీ ఇక్కడ ఎమోషన్స్ ఉండవు. సో ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు మీరు, అండ్ మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటున్నారు, మీ పర్సన్ని నిలదీయటానికి రెడీగా ఉన్నారు. దాని గురించి మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి మీకు క్లారిటీ ఇవ్వడానికి భయపడుతున్నారు. ఓకే, ఇది ఇప్పుడు ఇట్లా ఉంది ఈ సిచ్యువేషన్. అసలు ఇంకా సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మీ పర్సన్ వెళ్ళిపోయిన పర్సన్ తిరిగి రావాలని అనుకుంటున్నారు, వచ్చి మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. కానీ మీకు వచ్చి క్లారిటీ ఇవ్వటానికి తను భయపడుతున్నారు. ఎందుకంటే మీరు ప్రాక్టికల్గా ఉన్నారు అండ్ సీరియస్గా ఉన్నారు, అండ్ తనని ఏమేం క్వశ్చన్స్ వేసి తనని ఇబ్బంది పెడతారు అంటే భయపడుతున్నారు. మీరు ఎలాంటి మాటలు మాట్లాడతారు, ఎలాంటి క్వశ్చన్స్ వేసి తనని నిలదీస్తారు అని భయపడుతున్నారు అనమాట. అంటే మీరు ఆర్గ్యుమెంట్ చేయడానికి రెడీగా ఉన్నారు, మీకోసం మీరు స్టాండ్ తీసుకోవటానికి రెడీగా ఉన్నారు అని తనకి భయమేస్తుంది. నేను చేసింది తప్పే, నా తప్పుని ఇప్పుడు నిలదీస్తుంది. సో తనకి అందుకని ధైర్యం సరిపోవట్లేదు రావటానికి. ఓకే, అసలు ఎందుకు ఇలా చేశారు చూద్దాం.
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వెళ్ళిపోవటానికి వెళ్ళిపోయారు, ప్రాక్టికల్గా ఆలోచించి వెళ్ళిపోవటానికి వెళ్ళిపోయారు, రావటానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా అయిపోయారు అండ్ మీరు చాలా క్వీన్ ఆఫ్ సోర్స్లో ఉన్నారు, మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటున్నారు. సిచ్యువేషన్ ఏమైంది అంటే ఇక్కడ వెళ్ళిన తర్వాత మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఏముంది, వెళ్ళిపోవటానికి వెళ్ళిపోవచ్చు, జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉంటాయి కదా. మనిషి పక్కన లేకపోయినా మనసులో ఉన్న జ్ఞాపకాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయిగా. మనిషి కళ్ళకి కనపడతాం అంతే, మనసులో ఉన్న జ్ఞాపకాలని తుడిచేయలేం కదా. సో మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి తను చేసిన తప్పు అర్థమవుతుంది. ఎస్, నా పర్సన్ని నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు, నేను నా గురించి, నా ఫ్యామిలీ గురించి, నా కెరియర్ గురించి నేను ఆలోచించుకున్నాను తప్ప, నేను చాలా ప్రాక్టికల్గా ఆలోచించుకొని తన నుంచి నేను బయటకు వచ్చేయటము, తన లవ్ని యాక్సెప్ట్ చేయకపోవటము, తన కప్ని నేను రిసీవ్ చేసుకోకపోవటం తప్పు చేశాను, తప్పు చేశాను, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. చేసిన తప్పుకి స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు. చాలా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. వెళ్ళిపోవటాకైతే చక్కగా ప్రాక్టికల్గా ఆలోచించుకుని వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఏమైంది అంటే ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు వెళ్ళిపోయి ఉన్నాడో అక్కడ ఇక్కడ మెంటల్ ఇక్కడ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్, కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు అండ్ ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ fear energy and burden and conflict situation అంటే ఏ సిచ్యువేషన్లో అయితే తను ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడ తను చాలా సఫర్ అవుతున్నారు. అక్కడ ఫైటింగ్స్ నడుస్తున్నాయి అండ్ ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి అండ్ ఫియర్ ఎనర్జీ ఉంది ఆ సిచ్యువేషన్లో అక్కడ, అండ్ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అది ఏం సిచ్యువేషన్ అంటే కర్మబంధం. ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఓకే, ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే, నా పర్సన్కి నేను కమిట్మెంట్ ఇవ్వాలి, నేను చేసింది తప్పే, నేను చేసింది 100% తప్పే, నా తప్పుని నేను సరిదిద్దుకోవాలి, నేను నా గురించి ఆలోచించుకున్నాను, ఫైనాన్స్ల గురించి ఆలోచించుకున్నాను, నా ఫ్యామిలీ గురించి ఆలోచించుకున్నాను, నేను చాలా ప్రాక్టికల్గా ఆలోచించుకుని నేను బ్యాక్ స్టెప్ వేశాను అక్కడి నుంచి, నా పర్సన్ కప్ యాక్సెప్ట్ చేయలేకపోయాను, ఇప్పుడు నా పర్సన్ దగ్గరికి నేను వెళ్దామంటే నాకు ధైర్యం సరిపోవట్లేదు, నేను ఎందుకు ఇలా చేశాను అని చెప్పాలంటే ధైర్యం సరిపోవట్లేదు, నా పర్సన్ ఇప్పుడు నన్ను ఎన్ని నిలదీసి నన్ను ఆర్గ్యుమెంట్ చేస్తుందని ఒక ఫియర్ ఎనర్జీ నన్ను వెంటాడుతుంది అనే ఆలోచనలో ఉన్న మీ పర్సన్ ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, నా తప్పుని నేను సరిదిద్దుకోవాలి, నా పర్సన్కి నేను మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, ఈ రిలేషన్లో డెఫినెట్గా తిరిగి బ్యాలెన్స్ని తీసుకురావాలి, ఈ రిలేషన్లో తిరిగి మళ్ళీ బ్యాలెన్స్ని తీసుకురావాలి. తను చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు అండ్ ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ తనకి ఫియర్ ఎనర్జీ ఉంది కదా, ఇక్కడ చూడండి ఫియర్ ఎనర్జీ అంటే భయపడుతున్నారు. ఏంటంటే ఎమోషనల్ లాస్ ఎందుకు అవుతున్నారంటే, నేను చేశాను కదా తప్పు, నా పర్సన్ నాకు ఇంకా దూరం అయిపోతుంది. ఇప్పుడు తను ఎమోషనల్గా ఈ రిలేషన్ గురించి ఆలోచించట్లేదు, తను చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తుంది. సో ఇంత ప్రాక్టికల్గా ఆలోచిస్తుంది కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళి ఎంత క్లారిటీ ఇచ్చినా నేను చెప్పేది నమ్ముతుందో నమ్మదో, సో నాకు దూరం అయిపోతుందేమో అని ఒక డిసప్పాయింట్మెంట్ ఉంది అండ్ ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు, చేసిన దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అండ్ మైండ్లో మెంటల్ కాన్ఫ్లిక్ట్ కూడా ఉంది దానికి. ఏం జరుగుతుంది, నేను అనుకున్నాయని సక్సెస్ అవుతుందా లేదా, ఇప్పుడు నేను ఏదైతే ప్లాన్ చేస్తున్నానో నేను చేసిన తప్పు ఒప్పుకొని నా పర్సన్ దగ్గరికి వెళ్ళి క్లారిటీ ఇచ్చి నా పర్సన్కి నేను కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను, బట్ ఇదంతా అవుతుందా లేదా అనేది ఒక మెంటల్ కాన్ఫ్లిక్ట్ కూడా ఉంది మీ పర్సన్లో. అండ్ ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ స్ట్రక్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఈ సిచ్యువేషన్ కర్మబంధం, అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు లేదా అదర్ పర్సన్ అన్నా అయి ఉండొచ్చు, ఓకేనా. ఈ సిచ్యువేషన్ కర్మబంధం, ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారో అక్కడ తను చాలా బర్డెన్ అనుభవిస్తున్నారు అనమాట, చాలా బర్డెన్ అనుభవిస్తున్నారు, సారీ, చాలా బర్డెన్ అనుభవిస్తున్నారు. సో ఆ సిచ్యువేషన్ మీ పర్సన్ ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. ఎక్కడైతే కర్మబంధాన్ని ఫేస్ చేస్తున్నారో ఆ సైకిల్ని మీ పర్సన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు, ఆ సైకిల్ని ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు అండ్ ఒక ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్ మీకు. ఓకే, ఒక ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ రీయూనియన్లోకి రావాలి అన్నా, ఈ రిలేషన్లో రీస్టార్ట్ జరగాలి అన్నా, ఏ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ స్ట్రక్ ఫీల్ అవుతున్నారో, బర్డెన్ ఫీల్ అవుతున్నారో, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో, ఈ సైకిల్ని ఎండ్ చేసిన తర్వాత ఈ రిలేషన్లో డెఫినెట్గా రీయూనియన్ జరుగుతుంది, రీస్టార్ట్ జరుగుతుంది. ఓకే, నేను ఫార్మాలిటీ కోసం టైమింగ్ అడిగాను యూనివర్స్ని. 6, 6 వీక్స్లో కానీ 6 మంత్స్లో కానీ మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ అనేది రావచ్చు. ఓకేనా? ఇది ఫార్మాలిటీగా తీసాను టారో రీడింగ్ బట్టి. ప్రతి ఒక్కరి లైఫ్లో డివైన్ టైమింగ్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో అందరూ మనం వెయిట్ చేసేది డివైన్ టైమింగ్ కోసమే. ఓకేనా? ఈ రీడింగ్ బట్టి నేను టారో కార్డ్ టైం అడిగాను, నేను 6 ఇచ్చారు యూనివర్స్. సో 6 వీక్స్ కానీ 6 మంత్స్లో కానీ మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ వచ్చే అవకాశం చాలా ఉంది. ఓకేనా? ఇది మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. ఓకే.